నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రోజు రోజుకు నకిలీ కువైటీల సంఖ్య పెరిగిపోతూ ఉంది. అలాగే వాటిని విచారించేందుకు న్యాయ మంత్రిత్వ శాఖ కూడా ప్రయత్నం చేస్తూ ఉంది. ఇందులో భాగంగా న్యాయ మంత్రిత్వ శాఖ అధికారిక గణాంకాల ప్రకారం 2024లో కువైట్ పౌరసత్వానికి సంబంధించి ఫోర్జరీ కేసులకు సంబంధించి 24 కేసులను పబ్లిక్ ప్రాసిక్యూషన్ పరిశీలిస్తూ ఉందని చెప్పేసి సంబంధిత వర్గాలు వెల్లడించాయి. ఈ కేసుల్లో దొంగలించబడిన మొత్తం 4.4 మిలియన్ల దినార్లని చెప్పేసి తాజా నివేదిక తెలిపింది. అంటే 44 లక్షల దినార్లైతే ఈ యొక్క 24 కేసులలో నిందితులు తీసుకున్నారని చెప్పేసి మొత్తం ఫోర్జరీ కేసులలో 65 మంది వ్యక్తులను ప్రతివాదులుగా ఉన్నట్లు గుర్తించామని చెప్పేసి సంబంధిత అధికారుల సమన్వయంతో జప్తు చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాము. సంబంధిత వ్యక్తుల యాజమాన్యంలోని ఆస్తులు మరియు పొలాలను అధికారులు ప్రస్తుతం అంచనా వేస్తూ ఉన్నారని చెప్పి, అలాగే దీనికి సంబంధించి మరిన్ని పూర్తి వివరాలు రావాల్సి ఉంది. కువైట్ దేశవ్యాప్తంగా ప్రస్తుతం అధికారులు ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని నకిలీ కువైటీలకు సంబంధించిన ఫోర్జరీ కేసులు ఏవైతే ఉన్నాయో వాటిని పరిశీలిస్తూ ఉన్నారు. వాటిలో భయంకరమైన నిజాలు తెలుస్తూ ఉన్నాయి. లక్షల దినార్ల అవినీతి జరిగి ఉందని చెప్పేసి బయటపడుతూ ఉంది. మరి ఇది ఎంతవరకు వెళుతుందో వేచి చూడాల్సి ఉంది. ఇప్పటికే వేల మంది నకిలీ కువైటీలను పట్టుకున్న విషయం అందరికీ తెలిసిందే. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.